నమస్తే అందరికీ, స్వాగతం మన ఛానల్కి. ఈ ఎండాకాలంలో చల్లచల్లగా హెల్దీగా రుచికరంగా ఏమైనా తినాలనుకుంటున్నారా? బయట దొరికే ఐస్ క్రీమ్స్ కంటే ఇంట్లోనే నేచురల్ ఫ్రూట్స్తో చేసే ఐస్ క్రీమ్స్ని ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా సింపుల్గా కేవలం త్రీ స్టెప్స్తోనే సూపర్ టేస్టీ ఐస్ క్రీమ్స్ని తయారు చేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్స్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో టిప్స్తో సహా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా Watermelon ఐస్ క్రీమ్స్ని ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. నేను ఇక్కడ వాటర్ మెలన్లో సగభాగాన్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాటర్ మెలన్లో విత్తనాల్ని చాక్ సహాయంతో తీసేయాలి. చూడండి, నేను ఎలా కట్ చేసి పెట్టుకున్నానో. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని అందులో Watermelon పీసెస్, హాఫ్ నిమ్మరసం, ఫోర్ టేబుల్ స్పూన్ పంచదార, పించ్ ఆఫ్ సాల్ట్ని వేసుకోవాలి. ఐస్ క్రీమ్స్లో ఎవరైనా సాల్ట్ వేస్తారా అనే డౌట్ రావచ్చు. ఐస్ క్రీమ్స్లోనే కాదండి, ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేసేటప్పుడు అందులో పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే స్వీట్స్ టేస్టీగా వస్తాయి. ఇప్పుడు గ్రైండ్ చేసిన Watermelon జ్యూస్ని ఫిల్టర్ చేసి జ్యూస్ని ఐస్ క్రీమ్ మౌల్స్లో నెమ్మదిగా వేసుకోవాలి. చివరిగా గార్నిషింగ్ కోసం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన Watermelon పీసెస్ని ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసి క్యాప్స్తో క్లోజ్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ పెట్టుకుంటే Watermelon ఐస్ క్రీమ్స్ రెడీ అవుతాయి. చూడండి, ఎంత సింపుల్గా రిఫ్రెషింగ్గా మన Homemade Ice Cream రెడీ అయిపోయింది. ఇప్పుడు second ice cream musk melon ice క్రీమ్స్ని prepare చేసేద్దాం. Musk Melon అంటే కర్బూజా అండి. కర్బూజాని సగభాగం ఎక్కువగా సగభాగం తక్కువగా కట్ చేసి కర్బూజా సీడ్స్ని స్పూన్ సహాయంతో తీసేయాలి. ఇదే విధంగా కర్బూజా పల్క్ని వేరే ప్లేట్లో స్పూన్ సహాయంతో వీడియోలో చూపించే విధంగా తీసుకోవాలి. కర్బూజాని ఇలానే కట్ చేసి తీసుకోవడానికి కారణం ఐస్ క్రీమ్ని ఈ కర్బూజాలోనే ప్రిపేర్ చేయబోతున్నామండి. ఇప్పుడు మిక్సీ జార్లో నైంటీ పర్సెంట్ కర్బూజా పల్క్ వేసి ఇంకో టెన్ పర్సెంట్ కర్బూజా పల్క్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకున్న కర్బూజా పల్క్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నెను పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు వేసి మరిగించుకోవాలి. పాలు మరుగుతున్న టైంలో కస్టర్డ్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బౌల్లో two table spoon custard powder వేసి అందులోనే గోరువెచ్చని పాలను యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని మరుగుతున్న పాలల్లో యాడ్ చేసి లమ్స్ లేకుండా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని అందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కర్బూజా జ్యూస్, వన్ కప్ పాలల్లో కలిపి పెట్టుకున్న custard powder, one cup whipping cream, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కర్బూజా, చిన్న కప్ దానిమ్మ గింజలను వేసి అన్నింటినీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులోనే ఫోర్ టేబుల్ స్పూన్ హనీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో తేనె లేదా పంచదారని యాడ్ చేస్తే కర్బూజా జ్యూస్లో చేదుని డామినేట్ చేసి ఐస్ క్రీమ్ అనేది ఫ్లేవర్ఫుల్గా మారుతుంది. ఈ జ్యూస్లో నేను దానిమ్మ పిక్కల్ని యూజ్ చేశాను కదా, అదే ప్లేస్లో టూటీ ఫ్రూటీస్నైనా యాడ్ చేయవచ్చు. అన్నీ కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కర్బూజాలో గరిటె సహాయంతో ఆ కర్బూజాలో వేసుకోవాలి. అందులో వేయగా మిగిలిన కర్బూజా జ్యూస్ని నా దగ్గర ఉండే ఐస్ క్రీమ్ కప్స్లో వేసుకొని దానిపై మూత పెట్టి వీటిని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ పెట్టుకోవాలి. ఇదేనండి మా స్పెషల్ కర్బూజా ఐస్ క్రీమ్. చూసారుగా ఎంత క్రీమీగా రుచిగా తయారైంది. Last but not least banana ice క్రీమ్ని ప్రిపేర్ చేద్దాం. ముందుగా దీనికోసం నాలుగు అరటి పళ్ళను తీసుకొని పీల్ అవుట్ చేసుకోవాలి. ఇలా పీల్ అవుట్ చేసిన బనానాస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాక్స్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన బనానాస్ని వరుసగా పేర్చుకొని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ అవర్స్ పెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత ఆ బాక్స్ను బయటకు తీసి ఓపెన్ చేసి ఆ బనానాస్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమంలో ఫోర్ టేబుల్ స్పూన్ హనీ, ఒక కప్ కాచి చల్లార్చిన పాలు, హాఫ్ కప్ పాలల్లో కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ను వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ గ్రైండ్ చేసి పెట్టుకున్న బనానా జ్యూస్ని ఐస్ క్రీమ్ మౌల్స్పై క్యాప్స్ ఓపెన్ చేసి దానిలో ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసుకొని దానిపై క్యాప్స్ని పెట్టి ఈ మౌల్స్ని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ ఉంచుకోవాలి. ఈ బనానా ఐస్ క్రీమ్పై చాక్లెట్ లేయర్ని ప్రిపేర్ చేయబోతున్నాం. దీనికోసం డైరీ మిల్క్ చాక్లెట్స్ని తీసుకోవాలి. ఈ చాక్లెట్స్ని మెల్ట్ చేసుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టి దానిలో వాటర్ పోసి దానిపై మరో గిన్నెను పెట్టి అందులో కట్ చేసిన డైరీ మిల్క్ చాక్లెట్స్ వేసి నెమ్మదిగా మెల్ట్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ చేసుకున్న చాక్లెట్స్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదామ్స్ని యాడ్ చేసి కలుపుకుంటూ చాక్లెట్స్ని పూర్తిగా మెల్ట్ చేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బనానా ఐస్ క్రీమ్స్ని ప్లేట్లో తీసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్స్పై ముందుగా మెల్ట్ చేసుకున్న చాక్లెట్ సిరప్స్ని వేసుకుంటూ ఐస్ క్రీమ్ని టర్న్ చేస్తూ చాక్లెట్ సిరప్ వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న మిస్టేక్ చేశానండి. బనానా ఐస్ క్రీమ్స్ని ప్లేట్లో పెట్టి చాక్లెట్ సిరప్ వేస్తుంటే ఆ ఐస్ క్రీమ్స్ అనేవి మెల్ట్ అయిపోతున్నాయి.
మీరు నేను చేసే ప్రాసెస్ని కాకుండా వేరే ప్రాసెస్ని ట్రై చేయండి. ఆ ప్రాసెస్ ఏంటంటే, మెల్ట్ చేసుకున్న చాక్లెట్ సిరప్స్ని గ్లాస్ లేదా ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసి ఈ Banana ఐస్ క్రీమ్స్ని ఆ చాక్లెట్ సిరప్లో డిప్ చేసుకోవాలి. చాక్లెట్ సిరప్లో డిప్ చేసిన ఐస్ క్రీమ్స్ని మౌల్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ ఉంచుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన ఐస్ క్రీమ్ మౌల్స్ని ఒక్కొక్కటిగా బయటికి తీసి ఐస్ క్రీమ్స్ని మౌల్స్ నుండి సపరేట్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఐస్ క్రీమ్స్ రెడీ. అరే వావ్, ఇంత సింపుల్గా ఐస్ క్రీమ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చంటే వింతగానే ఉంది కదూ. ఇప్పుడు బయట ఐస్ క్రీమ్స్ కొనొద్దు, ఇంట్లోనే ఫుల్ హెల్దీ ఐస్ క్రీమ్స్ని ట్రై చేయండి. మీరు ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. అలానే మన వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని Subscribe చేయని వాళ్ళు Subscribe చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.